ఏం చెప్తానా? ఏంది శివ తిడుతుంది?
తిడుతుందంటే ఇప్పుడు నువ్వు వచ్చినావు కాబట్టి తిడతా, తిట్టని రాదా?
ఆవు ఇంట్లో తోలేసిండ్రు బయటికి.
తిడుతుంది అంటేనే ఆయన అడుగుతాను ఏంది మళ్ళా నువ్వు?
ఏవో రాదా, ఒక రెండు రోజులు తిడుతుంది, తర్వాత
చెప్పు శివ,
నువ్వు చె దూరం ఉండు, దూరం ఉండు, నువ్వు అక్కడ ఉండు,
అది కాదే,
నేను
అది కాదు నందు.
ఏ దూరం ఉండు, దూరం ఉండు, నా ముందే.
దగ్గరనే ఉంటా.
అరే మేము ఇష్ట
ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా. ఇప్పుడు మాట్లాడు, మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు,
ఇగో నందు, సరే నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను మాట్లాడనికనే ఉన్నా.
ఎందుకక్క?
మాట్లాడు.
చూడు రాదా, నువ్వు నాకు ఒక ఫోన్ చేసి బావా నాకు ఇట్లా మా మమ్మీ డాడీ వాళ్ళకి నేను ఇక ఆ రోజు మా మీ ఇంటికి వచ్చిన విషయం తెలిసిపోయింది, నన్ను ఇంట్లో నుంచి అసలు నాకు ఇంట్లో నువ్వు అసలు నాకు మాకు అవసరమే లేదు తల్లి, నువ్వు ఏడనా సావు అని చెప్పి తిడుతురని ఒక మాట చెప్పుంటే ఏదో ఒకటి కన్విన్స్ చేసి నేను ఒప్పించేటోడిని.
ఎవరిని కన్విన్స్ చేస్తావు నువ్వు?
ఒప్పించే వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళకి ఒప్పించి పంపించేద్దాం అనుకుంటున్నా, నా దగ్గరికి కాదు.
ఆహా,
కానీ నువ్వు సడన్గా ఇట్లా బ్యాగ్ చేసుకొని బట్టలు వేసుకొని అన్నీ రెడీ అయ్యి వస్తే నేను ఎలా రియాక్ట్ అవుతా మరి? నేను షాక్ అవ్వనా? అంటే నా మీద ప్రేమ ఉందనుకోవాలా, లేదంటే ఇక్కడ ఉన్న ప్రేమను చూసుకోవాలా, నీ ప్రేమ?
మళ్ళా ప్రేమ అయిందిరా నీకు? ప్రేమ ఎక్కడిది?
ఇట్లా సీరియస్ అవ్వకు నువ్వు, ఫస్ట్ కూల్గా మాట్లాడుకుందాం, డీసెంట్గా మాట్లాడదాం.
ఏంటి
ఏమున్నా కానీ ఇది మన ముగ్గురు విషయము,
నీతోటేంది డీసెంట్గా మాట్లాడు.
మన విషయము ముగ్గురు దాకానే ఉండండి, నలుగురు వ్యక్తికి తెలిస్తే మన ఇజ్జత్ పోతుంది, అర్థమవుతుందా?
ఇక చుట్టుపక్కల చూస్తలేరు కావచ్చు ఇక మనం మాట్లాడుతుంది.
అయినా రాదా నీకేదో ఆ రోజు ఏదో చెప్పినా అయిపోయింది, నీ పాటికి నువ్వు ఉండు, మళ్ళీ మా ఇంట్లోకి రాకు అని చెప్పేసిన. తర్వాత చెప్పినా నీకు అంతా వివరించి మరీ చెప్పిన తర్వాత అట్లా ఎట్లా వస్తావు నువ్వు?
మరి ఏం చేయమంటావు శివ? నువ్వు తప్ప నీకు ఇంకెవరున్నారు?
నేను తప్ప నీకు ఎవరు లేరా?
లేరు లేరు.
లేరా? అంత ఇష్టపడ్డావా నాకు?
లవ్ చేసిన
రోడ్డు మీద వంద మంది ఉన్నారు నీకు.
ఏంది రోడ్ మీద ఎవడున్నాడు?
రోడ్డు మీద ఉంది వేరు.
మరి నువ్వు ఉన్నావా? నువ్వు ఉన్నావా?
కాదు రాదా, నేను ఇప్పుడు తనకి నేను తప్ప ఇంకెవరున్నారు చెప్పు? ఏమన్నా సరే నేను తల మీదనే చేసిన, ఎందుకంటే నేను రెస్పెక్ట్ ఇస్తున్నా, వాల్యూ నా వాల్యూ కావాలని ఎవడు చేస్తాడు చెప్పు?
నువ్వు చెయ్యి చెయ్యి ఫస్ట్ చెయ్యి. నువ్వు కావాలనే చేస్తాను కదా అసలు. మరి
ప్రతిసారి కావాలని ఎవడు చేస్తాడు? నేను ఏమన్నా కావాలని చేస్తున్నానా?
చెయ్యి ఎందుకు పెడతాను మరి నువ్వు?
Emotional damage.
రాదా
నరుకుతా చెయ్యమనుకుంటాను నువ్వు.
చెప్పు శివ,
ఇగో ఇగో చేయి నరకుడు కాదు, అదేదో ఒప్పుకొని సావు.
నీ వేస్ట్గా చంపుతాను ఏమనుకుంటాను
ఎందుకు బాగా చేస్తావు?
నువ్వేంది మధ్యలో? జరుగు
బాగా చేస్తే మరి రానేందుకు?
రాదా రాదా ఉండని ఉండని తిట్టని తిట్టని రెండు రోజులు అదే తిడుతుంది, రెండు రోజులు కాదు మూడు రోజులు తిడుతుంది, తిట్టని రాదా, మనమే కదా పడదాం.
జరుగు, నువ్వు జరుగు.
నేనేమైనా ఉంటే నేను మాట్లాడతా. ఇప్పుడు ఏం చేయమంటావు నందు?
ఏం మాట్లాడతావురా ప్రతిసారి?
సో
నీకు విసుగు పుడతలే? నీకు విసుగు పుడతలే?
ప్రేమ పుడుతుందని చెప్పు రాదు రాదా, సిగ్గు లేదు, ప్రేమ
విసుగు పుడతలేదా?
ప్రేమ పుడుతుంది, ఇసుక ఎందుకు వస్తుంది?
పుడుతుంది మాకు మాకు.
పెళ్ళైన వాళ్ళతో ఎట్లా తిరగాలనిపిస్తుంది నీకు అసలు?
పెళ్లి కాకముందే లవ్ చేసుకున్నావు.
ఆడపిల్ల నువ్వు.
మరి అప్పుడే చేసుకోవాల్సింది కదా, ఇప్పుడు మా కొంప మీద పడతారు.
అప్పుడు నేనులే, అప్పుడు నాకు తెలియదు పెళ్ళి అవుతున్నట్టుగా.
ఆహా, అయితే ఇప్పుడు ఏం చేయాలి మరి?
తర్వాత తెలిసింది పెళ్ళి అయిందని. అప్పుడు నేను చేసుకున్నా.
ఏం చేయాలి ఇప్పుడు?
యో మాట్లాడు, వాటర్ తీసుకొస్తా నీకు.
ఏం చేయాలి?
మనసు బాలేదు ఏసేస్తా ఫుల్.
ఇద్దరం కలిసి ఉందాం అంటున్నా
ఏంటి కలిసి ఉండు
ఒక ఇంట్లో.
ఒక్కింట్లోనా? నువ్వు పోయి ఏడన్నా సావు, సావాలే, నీలాంటిది సావాలే.
నేను ఎందుకు సావాలి? నేను నేను సావా, బావతో లైఫ్ లాంగ్ ఉంటా.
లైఫ్ లాంగ్ ఉంటావా? ఎట్లా ఉంటావో నేను చూస్తా, ఎట్లా ఉంటావో నేను చూస్తా.
చూద్దాం.
వేస్ట్ దాని ఏంది?
వాటర్ ఏడ పెట్టు.
హా ఏంది? హా
ఆగాగు, తాగనీకి ఏమన్నా
తాగనీకి నువ్వేంది మళ్ళీ?
ఎందుకు కొడుతున్నావు నందు? ఇప్పుడు వచ్చిందని ఏం గెంటేస్తామా చెప్పు? మనం మన ఇంట్లో ఏమైనా ఈ సాంప్రదాయాలు ఉన్నాయా? ఎవరైనా వస్తే ఇంట్లో పెట్టుకుంటాం, బయట పంపించం మనం. ఆ పద్ధతి మా తాతలు ముత్తాతలు అట్లా నేర్పించారు నాకు. ఎవరైనా ఇంట్లోకి ఇంట్లోకి వస్తే వాళ్ళని
ఏంటి బజార్ దాన్ని ఇంట్లో తీసుకొచ్చి ఉండడమా?
బజార్ ఎవరు?
బజార్ అని మాట్లాడకు.
బజార్ దానివే నువ్వు, బజార్ దానివే,
బజార్ ఎవరు?
ఏవో నేను కష్టప
బజార్ దానివే.
బజార్ ఎవరు?
ఎందుకు కోపం వస్తుంది నీకు? నువ్వు
ఎందుకు కోపం రాదు?
ఏడా
చేసే పని ఏమైనా మంచి పనా?
ఎందుకు కోపం రాదు?
మంచి పనా నువ్వు చేసేదేమన్నా?
లవ్ చేసినా వచ్చినా తప్పేంది?
ఏ నీ బొక్కల లవ్వు, లవ్ ఏంది
ఆగు ఆగు, నువ్వు గొడవ పెట్ట. రా
అవు
లవ్వు?
రాధా, నన్ను ఇష్టపడి వచ్చినావు కదా,
నీ చెత్తదానా,
అవు శివ,
ఆగు నందు. నేను ఆగు ఆగు రాధా
ఎందుకు కొడుతున్నావు?
నీకు డేరుందా?
రాధా రాధా ప్లీజ్. రాధా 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 చెప్పేది విను రాధా.
ఈ
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కై.
నన్ను అర్థం చేసుకొని సైలెంట్ ఉండు, నేను మాట్లాడతా. చూడు, అయింది తెలుసో తెలియకో మన రాధా మన ఇంటికి వచ్చినప్పుడు అతిథులు ఎవరైనా ఇంటికి వస్తే మర్యాద ఇస్తారా?
ఏ
బయటికి నుంచి బయటికి అతిథి కాస్త
అది అతిథినా మనది?
నీ సవతిని అనుకో.
సవతివా?
సవతిన
చెప్పు తెగుతుంది ఇంకోసారి అట్లా మాట్లాడితే, చెప్పు ఇరిగేటట్టు కొడతా.
ఎందుకు చెప్తే కదా నీ సవతినిగా.
రాధా అట్లా
బావని పెళ్లి చేసుకుని నీ సవతినే అవుతావు.
బావ ఏంది మళ్ళా?
అట్లా అనకు చెల్లి.
బావ ఎవరు నీకు? బావ ఎవరు? ప్రతిసారి బావ అంటున్నా, బావ ఎవరు?
సరే చెల్లి చెల్లి ఆగు.
బావ అవుతి నువ్వు.
జరుగు జరుగు.
నాకేం తెలుసు సడన్గా ఇంట్లో ఇట్లా షాక్ ఇస్తుందని నేనేమన్నా అనుకున్నానా? అట్లా అవుతుందని ఎవడన్నా అనుకుంటారా?
నీకు తెలియందే వచ్చిందా ఇంటికి?
ఏమో నాకేం తెలుసు. నువ్వు నాకేమైనా ఫోన్ చేసినావా రాదా?
చేయలే,
నేనేమో ఏమన్నా ఉన్నట్టున్నట్టు మాట్లాడతా.
ఫోన్ చేసి రావాలా ఏంది?
మరి ఎందుకు వస్తావు నువ్వు? ఎందుకు వస్తున్నావు?
బాగున్నాడు వచ్చినా తప్పేంది?
ఎవరికి బావా?
నాకు బావా
ప్రతిసారి ఇదే అవుతుంది లొల్లి. ఇప్పుడు తెలుసో తెలియక వచ్చినప్పుడు ఏదో ఒకటి చేద్దాం. చెప్పు రాదా, నీకు ఎవడంటే ఇష్టం? నేనంటేనేనా? ఇంకా ఎవరు లేరా నీకు కావాలంటే వేరే వాళ్ళ
నువ్వంటే ఇష్టం. ఎవ్వరు లేరు శివ, కానీ కాల్ లిస్ట్ చెక్ చేసుకో.
అమ్మో,
కాల్ ఇష్టం కాదు రాదా. నీకు ఎవరైనా అబ్బాయిలు మంచి ఇష్టపడ్డా అంటే ఒక నిమిషం ఆగు, నేను ఒప్పిస్తున్నా.
నీకు అర్థమవుతుందారా? నీకు అర్థమవుతుందా అసలు?
నందు నేను ఏం మాట్లాడుతున్నా నువ్వు
వంద మంది ఉన్నారు దానికి.
నీకు తెలుసా? నువ్వు చూసినావా?
తెలుసు నాకు,
చూసినావా నువ్వు?
వంద మంది ఆగు ఆగు
తెలుసు, నీలాంటి వాళ్ళ గురించి తెలుసు నాకు.
ఎక్కడ చూసినావు? నాలాంటి వాళ్ళు కాదు, నువ్వు చూసి మాట్లాడాలి.
ఏంటి మాట్లాడడం?
రాదా ఆగు. ఇగో
చూసి మాట్లాడాలి.
ఏంటి హౌ?
ఏంది?
ఆగు నందు, నీకు ఎవరైనా ఇష్టం ఉంటే పెళ్లి చేపిస్తా కానీ ఇగో అది కాదు రాదా, నీకు అర్థమైతలేదు రాదా, నాకు పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉన్నారు.
ఎవరి ఇష్టం లేదు శివ, ఎవరి ఇష్టం ఉంటుంది నీకు లవ్ చేస్తే? పెళ్ళి అయితే ముగ్గురం కలిసి ఉందాం అంటున్నాగా, ఇంకేంది?
సిగ్గున్నా నీకు? మళ్ళీ పెళ్ళి అయితే అని అంటున్నావు,
ఎందుకు సిగ్గుండాలి? ఎందుకు సిగ్గుండాలి?
తెగబడినావా నీ నువ్వే.
తెగబడ్డారు ఎవరు?
ఇగో
నేనేం తెగబడ్లే,
నువ్వు ఇట్లయితే ఇట్లయితే ఆమె వినదు కానీ ఫస్ట్ మనం పిఎస్కి ఫోన్ చేస్తాను,
నందు, నాకు ఇలాంటివి అవుతావని నన్ను నిజంగా ఇగో ఇది చిన్నది కాస్త, అదే చిన్నది కాస్త పెద్ద చేయనీకున్నావా నువ్వు, నాకు అర్థమైతలే.
డైరెక్ట్ వాళ్ళే వచ్చి పట్టుకొని పోతారు. మరి ఎన్నిసార్లు వస్తుంది? దీంతో రెండు సార్లు వచ్చింది మరి ఇంటికి. నీకు మంచిగా అనిపిస్తుందా?
రా
మంచిగా అనిపిస్తుందా చెప్పు, నీకు మంచిగా అనిపిస్తుందా?
చూడు దానందు, నేను ఇప్పుడు తనకి ఏమైనా అంటున్నానా, తనకు సపోర్ట్గా ఏమైనా మాట్లాడుతున్నానా?
ఏంది ఏంది
మన గురించే కదా, మన ఇంట్లో గురించి మనం ఏమైనా కావాలని నేను బ్లేమ్ చేయనీకున్నానా?
మరి ఎందుకు దగ్గర చేస్తాను? ఎందుకు దగ్గర చేస్తాను ఆమెను?
ఎవరికి దగ్గర చేస్తున్నా రాదా? నువ్వు దగ్గర ఏం కాకు, దూరమే ఉండు. నీకు ఎవరైనా ఇష్టం ఉంటే చెప్పు, పెళ్లి చేపిస్తా. కానీ నువ్వు డైరెక్ట్ ఇంటికి వచ్చి నాకు నువ్వు కావాలని చెప్పి నీకు చీర ఎవడు కట్టిండు?
అంటే నీకు అంటే ఆమె ఇష్టమా నీకు?
నేనే పట్టుకున్నా.
నీకు ఇష్టమా?
నందు నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం చెప్తున్నావు? నేను ఎవడైనా ఇష్టం ఉంటే పెళ్లి చేపిద్దాం కావాలంటే అని చెప్తున్నా.
అడుగు అడుగు.
అయితే ఇప్పుడు నీకు ఎవరైనా ఇష్టం ఉంటే చెప్పు, మాట్లాడి ఎలాగోలా నీకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేపిస్తా. కానీ ఇట్లా మా ఇంటికి వచ్చి నువ్వు నేను కావాలంటే అది కరెక్ట్ కాదు.
అదేడా ఇంటదిరా, అదేడా ఇంటది. దీంతో రెండు సార్లు వచ్చింది మన ఇంటికి, మన కొంప మీదకి రెండు సార్లు వస్తాను.
అంటే ఇప్పుడు ఏంది అది తను అంటే అది ఇప్పుడు బరి తెగించిందని చెప్తున్నావా ఏంది?
తెగించింది మరి, బరి తెగించింది.
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కలగా.
బరి తెగించినావా?
నేనేం బలి తెగించినట్టు కనిపిస్తున్నాను శివ నీకు?
అట్లేం కనిపిస్తలేవు నువ్వు, మంచిగా చీర కట్టుకొని మంచి పద్ధతిగా ఉన్నావు, నువ్వు మంచి క్యూట్గా ఉన్నావు.
నువ్వు మళ్ళీ ఎందుకు ముట్టుకుంటావు?
ఇదే లాస్ట్ చివరిసారి, మళ్ళీ మళ్ళీ వస్తుందైంది రాదా? ఇప్పుడు ఎవరికో ఇచ్చి పెళ్లి చేసి పంపించేస్తాం ఇంటికి.
అవునా? ఎవరు ఆ మహానుభావులు?
బాధపడకు రాదా, ఇగో మన ప్రేమ
ఎవరిని పెళ్లి చేసుకోవాలి శివ? నీకు గుర్రుందా? నీకు లవ్ చేసి ఇంకొకరు పెళ్లి చేసుకొని ఎలా ఉంటాను అనుకున్నాను?
రాదా, పెళ్ళి అయిపోయింది రాదా. ఇప్పుడు నేను
పెళ్ళి అయిపోతే ఏమైంది, ముగ్గురం కలిసి ఉందాం అంటున్నాగా.
ఆ రోజు ఏదో మజాక్ చేసినా రాదా నీకు.
మజాకే సీరియస్ అవుతాయి, మజాకులు చేయరాదు.
ఇగో నేను చెప్పేది ఫస్ట్ విన్ను నువ్వు.
మాకు పాప కూడా ఉంది తెలుసా నీకు?
మజాక్
నలుగురు పెంచుకుందాం ఇద్దరు కలిసి.
రీసెంట్ రీసెంట్గా నాకు పాప పుట్టింది.
అవు ఇంకా పెంచుకుందాం అంటున్నా ఇద్దరు కలిసి.
ఏం పెంచుకుంటావు నువ్వు?
ఇక ఆ రోజు చెప్పినా ఆ రోజు చెప్పినా నేను అన్ని పనులు చేసినా అన్న, ఇంకేంది నీకేం కావాలి?
ఏం పెంచుకుంటావు? ఏం చెప్తావు నువ్వు? ఏం పనులు చేస్తావు నువ్వు? ఏం పనులు చేస్తావు?
బాసనలు తోముతా, వంట చేసిన, బట్టలు ఉతుకుతా, ఇంకేంది?
అవన్నీ అవసరం లేదు మాకు, అవసరం లే.
ఏంటి అవసరం లేదు శివ,
కావాలంటే మా ఇంటికి పని మనిషిలాగా రా.
పని మనిషిలో నేను ఉంటా, బావతో ఉంటా లైఫ్ లాంగ్ లా, తన వైఫ్ లాగా ఉంటా.
చెప్పు తెగుతుంది మళ్ళా బావ అంటే మరి.
ఏ ఎవరి పని మనిషి?
ఆ మరి.
తను నీకు పని మనిషి లెక్క కనిపిస్తుందా?
అవును.